దైవత్వాన్ని గురించి వాదిస్తున్నారు. అది వాదించడానికి సంబంధించినది కాదు. అది ఎలా వివరించండి.
మన ఇంద్రియాలు తల్లి గర్భంలో కానీ ప్రసవించిన తర్వాత కానీ మనకి ఈ లోకం తెలియదు, ఏమీ తెలియదు. అంటే తర్వాత మనకు అన్నీ తెలుస్తున్నాయి, ఆ అన్నీ తెలుసుకుంటున్నాం కాబట్టి భగవంతుణ్ణి కూడాను ఈ తెలివితేటల చేత తెలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఇంద్రియాలు అనేటువంటివి పని చేస్తున్నాయంటే దైవశక్తి మన బుద్ధికి, శరీరానికి, ఇంద్రియాలకు అతీతంగా పని చేస్తోంది కాబట్టి అది శరీరంతో తదాత్మ్యం చెందింది. వెంటనే నీలో ఉండబడినటువంటి ఈ తెలుసుకోవడం అనేటువంటిది ఉంది, లేదు, అవును, కాదు అనేటువంటిది శరీర భావన అనేటువంటిది నీకు కలిగిన వెంటనే ఈ లౌకికమనేటువంటి ప్రపంచానికి, జీవితానికి తెలుసుకోవడానికి అవకాశం అంటూ ఏర్పడింది. అంటే ఇంద్రియాలు పని చేస్తున్నాయి. ఎలా చేస్తున్నాయి? ఆ చేస్తున్నటువంటి శక్తి అది ఏదైనా కావచ్చు, దాని గురించి మనకు తెలిసిందా? మనము ప్రపంచాన్ని చూస్తున్నాము, తెలుసుకుంటున్నాం. కానీ ఆ తెలుసుకోవడానికి కారణమైనటువంటి ఆ బుద్ధి కానీ ఏదైతే తెలుసుకుంటుందో అది మనకు తెలిసిందా?
మనము తెలుసుకుంటున్నది ప్రపంచంలో మనకు తెలుస్తోంది, కానీ అది ఎలా తెలుసుకుంటున్నామనేటువంటిది అది ప్రశ్నగానే మిగిలింది. అందువల్ల అంతా తెలుసు అంటున్నాం. మరి గాఢ నిద్రలో నువ్వు తెలుసుకుంటున్నాను అనేటువంటిది లేదు కదా, అప్పుడు ఏం జరిగింది అంటే నువ్వు దేని చేత తెలుసుకుంటున్నావో, దేని వలన నీకు సాధ్యమైందో అది గాఢ నిద్రలో ఉందా లేదా? మామూలుగా ప్రతి మనిషికి గాఢ నిద్రలో తెలుసుకునేవాడు లేడు, కానీ కల వస్తూ ఉంది. కలను తెలుసుకుంటున్నావు, నిద్రించినావు, శరీరముతో కానీ ఇంద్రియాలతో కానీ దేనితో సంబంధం లేకుండా నీవు కలను మొత్తం తెలుసుకుంటున్నావు. పగలు ఎలా తెలుసుకోగలుగుతున్నావో ఈ ప్రపంచాన్ని, అది ప్రశ్నగానే మిగిలింది. రాత్రి కలలో అన్ని అనుభవాలు అన్నీ తెలుసుకుంటున్నాం. ఎలా తెలుసుకుంటున్నాం, ఎలా అనుభవిస్తున్నాం అనేటువంటిది అది కూడా ప్రశ్నగానే మిగిలింది. గాఢ నిద్రలోకి వెళ్ళిపోతున్నావు. పగలుండేటువంటి ఆ తెలుసుకోవడం అనేటువంటిది, తర్కం అనేటువంటిది, వాదించడం అనేటువంటిది అన్నీ పోయినాయి కలలో. కల ఎలా వస్తూ ఉందో అలానే జరుగుతూ ఉంది, కానీ దాన్ని మార్పు చేసుకోవడానికి కానీ కలలో ఏ రకంగా వ్యవహారం జరుగుతూ ఉంది, దానికి కారణం ఏంటనేది కానీ ప్రశ్నగానే మిగిలింది. అంటే తెలుసుకోవడం అనేటువంటిది నీకు అర్థమవుతూ ఉంది. గాఢ నిద్రలో కలలో నీ ప్రయత్నం లేకుండానే, నీ ఆలోచన లేకుండానే నువ్వు పగలు ఏం తెలుసుకున్నావో అది తెలుసుకుంటూనే ఉంది. పగలు నీ మనసును మార్చుకునే అవకాశం ఉంది, తప్పించుకునే అవకాశం ఉంది. మరి కలలో మార్పు చేసుకోవడానికి కానీ తప్పించుకోవడానికి కానీ అవకాశం లేదు. ఎందుకు లేదు? తెలీదు. తెలీదంటే పగలు తెలుసు అని దానికి పగలు ఉన్నట్లే కలలో కూడాను అన్ని అనుభవాలు అన్నీ ఉన్నాయి. పగలు తెలిసింది అన్నప్పుడు కలలో తెలిసింది అనేది కూడా నీకు తెలుస్తుంది కదా. మరి కల లేదే, మెలక వచ్చిన తర్వాత కల లేదే. సరే, మెలకవ రాలేదు. గాఢ నిద్ర లేకపోయినప్పుడు పగలు తెలుసుకున్నాననేటువంటిది, కలలో తెలుసుకుంటున్నాననేటువంటిది రెండు ఒకటేనా? ఎందుకంటే పగలు నీవు తప్పించుకోగలవు, దాని నుంచి నీవు మారగలవు. కలలో అదే తెలివే, అదే తెలుసుకోవడం అనేదే ఉంది, తప్పించుకోలేవు. అది ఏం జరుగుతూ ఉందో, ఎలా జరుగుతూ ఉందో, ఎందుకు వచ్చిందో నీవు కేవలము తెలుసుకుంటున్నావంతే. దాన్ని నువ్వు ఏ మార్పు చేసుకోలేవు. అంటే పగలు ఉండేటువంటి మానసిక పగలు ఉండేటువంటి తెలివి కావచ్చు, బుద్ధి కావచ్చు, ఆ మార్పు అనేటువంటిది, దాని పరిణామ క్రమం అనేటువంటిది కలలో లేదే. కలలో తెలుసుకుంటున్నావు, ఆ మార్పు చేసుకోవడం అనేటువంటిది అది ఎలా ఏమిటి అనేటువంటిది అది అగమ్య గోచరంగా ఉంది. అందువల్ల మరి గాఢంగా నిద్రిస్తున్నావు. తెలుసు అనేటువంటిది పగలు ఒక రీతిగా ఉంది, కలలో ఒక రీతిగా ఉంది, గాఢ నిద్రలో ఏ రీతిగా ఉంది అని కూడా అవకాశం లేకుండా పోయింది. చూడడము తెలుసుకోవడం అనేటువంటిది కూడాను లేకుండా పోయింది. ఇక్కడ కూడా నీ మార్పు, నీ అభిప్రాయము, నీ తెలివి అనేటువంటిది గాఢ నిద్రలో పని చేయడానికి వీలు లేకపోయింది. అంటే తెలుసుకోవడము పగలు ఒక రీతిగా ఉంది, కలలో ఇంకొక రీతిగా ఉంది. అసలు ఏమి తెలుసుకున్నావో ఏది కూడాను లేనటువంటి స్థితి గాఢ నిద్రలో జరిగింది. చూడడము లేదు, తెలుసుకోవడము లేదు. మరి జీవితము అంటున్నాం. ఈ జీవితం అనేటువంటిది పగలు తెలుసుకుంటున్నాము, మార్పు చెందుతూ ఉంది, మంచి జరుగుతూ ఉంది, చెడు జరుగుతూ ఉంది. నేను మంచి చెయ్యాలని నువ్వు నిర్ణయించుకున్నప్పుడు మంచి చెయ్యలేకపోతున్నావు. చెడు చేస్తున్నానని తెలిసి చెడు నుంచి నీవు తప్పించుకోలేకపోతున్నావు. కళ మంచి అయినా చూస్తున్నావు, చెడ్డైనా చూస్తున్నావు. అక్కడ మార్పు చెందాలని కానీ, ఇది చెడ్డదని కానీ మంచిదని కానీ అది ఏమీ తెలియకుండా పోతా ఉంది. ఇక గాఢ నిద్రలో చూసినవాడు, తెలుసుకున్నవాడు, కలలో చూస్తున్నవాడు, తెలుసుకున్నవాడు. పగలు ప్రయత్నం ఉంది, కలలో ప్రయత్నం లేదు. మరి గాఢ నిద్రలో ప్రయత్నాన్ని మార్పు చేసుకోలేవు.
కలలో కూడాను ఆ ప్రయత్నం జరగడం లేదు. ఇక గాఢ నిద్రలో ప్రయత్నము లేదు, మార్పు చేసుకోవడానికి లేదు, తెలుసుకోవడానికి లేదు. అంటే మనము దేన్ని గురించి వాదిస్తున్నామో, ఏది సత్యము ఏది అసత్యమని మనం నిరూపిస్తున్నామో, ఈ నిరూపణలు, ఈ తెలుసుకోవడము, ఆలోచన జ్ఞానము, నిర్ణయ జ్ఞానము, ఇవన్నీ కూడాను గాఢ నిద్రలో లేవి. మరి ఇంత వాదన, ఇది సత్యము అని తర్కము, వాదము, ఇదంతా కూడాను నువ్వు ఎవరితో వాదిస్తున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఏది సత్యమని నువ్వు వాదిస్తున్నావో, ఏది అబద్ధమని అతను చెప్తున్నాడో, ఇవన్నీ కూడాను గాఢ నిద్రలో అన్నీ అదృశ్యమైపోయినాయి. అంటే నీ అభిప్రాయాలు లేవు, నీ వాదనలు లేవు, నువ్వు తెలుసుకున్నటువంటి విషయాలు లేవు. నాకు తెలిసినంత నీకేం తెలుసయ్యా? నా అనుభవము, నా జీవితము, నేను ఎంత చదువుకున్నాను అనుకున్నావు? నీకు చదువు రాదు, ఏం రాదు, నీకేం తెలిసిందని మాట్లాడుతాండావు. నువ్వు చెప్పేది నీకు వాస్తవమే, కానీ మరి గాఢ నిద్రలో ఇద్దరూ లేరే, ఆ వాదన లేదే, అక్కడ ఏం జరుగుతూ ఉంది? ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది మెలకువ వచ్చినాక ఏం జరిగింది, ఏం జరుగుతుందని గాఢ నిద్రను మనము మెలకువ వచ్చిన తర్వాత దాన్ని అనుభవాన్ని ఊహించుకొని మాట్లాడుతున్నాం. ఏమీ లేని స్థితి, తెలుసుకోలేని స్థితిలో నుంచి దాన్ని మెలకువ వచ్చిన తర్వాత తెలుసుకుంటున్నాం. మరి గాఢ నిద్రలో తెలుసుకోలే, తర్వాత తెలుసుకుంటున్నావు. అంటే ఆ అనుభవము ఏదైతే ఉందో ఆడ మనస్సు లేదు, ఇంద్రియాలు పనిచేయలేదు, బుద్ధి పనిచేయలేదు. కానీ మెలకువ వచ్చిన తరువాత గాఢంగా నిద్రించినాను నేను అని అంటున్నావు. అక్కడ ఏది పనిచేసింది, నీకు ఎలా తెలిసింది? అది ఒక ప్రశ్నగానే మిగిలింది. అందువల్ల ఈ పగలు కల గాఢ నిద్ర అనేటువంటి దాన్ని ఆధారం చేసుకొని మన జీవితం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. మన అభిప్రాయాలు, నిర్ణయాలు సర్వము కూడాను ఈ మూడిటి మీదనే ఆధారపడి జీవితం కొనసాగుతూ ఉంది. కానీ మనము దేని చేతితోనో దేని వలననో ఈ మార్పులు జరుగుతున్నాయి. దేని వలన ఈ మార్పులు జరుగుతున్నాయి? దేని వలన ఈ మార్పులు జరుగుతున్నాయి అంటే నాకు తెలుసు, నాకు తెలుసు అని అంటున్నావు. మనకు ఏది తెలిసిందో అది మార్పులు జరుగుతూ ఉంది, అదృశ్యమవుతూ ఉంది. అది ఎలా అదృశ్యమవుతూ ఉంది అనేటువంటిది నీకు తెలియదు, ఎలా వస్తోంది అనేది నీకు తెలియదు. అందువల్ల మహనీయులు ఏమన్నారంటే, ఇది బుద్ధికి మనస్సుకు సాధ్యం కాదన్నారు. సాధ్యము కాదు అన్నప్పుడు సాధ్యము అని నీకు అనిపిస్తుంది. ఆ అనిపించడం అనేటువంటిది దేన్ని ఆధారం చేసుకొని మాట్లాడుతున్నావు? నాకు తెలుసు అనేటువంటి దాన్ని ఆధారం చేసుకొని నువ్వు మాట్లాడుతున్నావు. నాకు తెలుసు అనేటువంటి దాన్ని ఆధారం చేసుకుని నువ్వు మాట్లాడుతున్నప్పుడు గాఢ నిద్రలో నాకేం తెలియదు అంటున్నావు.
అంటే నాకు తెలీదు అనేటువంటిది ఎలా తెలుస్తుంది? ఆ తెలియదు అనే దానికి అర్థం ఏంటి? తెలుసు అనేటువంటి దానికి అర్థం ఏంటి? దేన్ని ఆధారం చేసుకొని తెలుసు అంటున్నావు? దేన్ని ఆధారం చేసుకొని తెలియదంటున్నావు? తెలుసు తెలియదనేటువంటి దానికి అర్థం ఏంటి అంటే ఆ అర్థాన్ని కల్పించినది నీ బుద్ధి, నీ మనస్సే. ఎందుకంటే ఈ పదాలకు అర్థం అనేటువంటిది నువ్వు నేర్చుకున్నావు, తెలుసుకున్నావు. అంటే పదాలకి అర్థాన్ని తెలుసుకున్నావు. నీకు పదాలకు అర్థం తెలుస్తోందే కానీ పదాలు లేకుండా నీకేమన్నా తెలుసునా? వాక్యాలు లేకుండా ఏమైనా నీకు తెలుసునా? నీకు ఏం తెలిసిందో ఏమీ తెలియదో వాక్యాలు పదాలు అర్థము తెలియకుండా పోతే, ఉదాహరణకి పసిపిల్లవాడు జన్మించినాడు, వాడిని తీసుకెళ్ళి అడవిలో పారేసినాం. వాడు ఎదుగుతూనే ఉన్నాడు, వానికి మాటలు తెలియదు, మాటల యొక్క అర్థము తెలియదు, జీవితం అంటే ఏంటని తెలియదు, ఆహారం అనేటువంటిది తెలియదు. వాడు బ్రతుకుతున్నాడు, మనము బ్రతుకుతున్నాం. వాటికి మనకు తేడా ఏంటి? వారికి చెప్పేవాడు లేడు. మనకు చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు దీన్ని లోకజ్ఞానము అంటారు, మానసికమైనటువంటి తెలివితేటలు అన్నారు. అందువల్ల ఇది ఒక పరిధిలో, ఒక స్థాయిలో మన జీవితం అనేటువంటిది శరీరమే నేననేటువంటి భావనతో జరుగుతున్నాయి. శరీరమే నేననేటువంటి భావన లేనట్లయితే గాఢ నిద్రలో తిరిగి నీకు ఏమీ లేకుండా పోయిన తర్వాత మెలకు వస్తూ ఉంది.
నీలో ఇతరం వలన తెలుసుకోవడం కానీ, అర్థాలకి పదాలకి అర్థాన్ని తెలుసుకోవడం కానీ, ఇదంతా కూడాను ఇతరుల చేత నీవు తెలుసుకోవడం జరిగింది. తెలుసుకోవడం అంటే బుద్ధి ఉంది, తెలివి ఉంది, చెప్పేవాడు ఉన్నాడు. చెప్పేవాడు లేకపోతే ఒంటరిగా ఉన్నటువంటి పుట్టినటువంటి పిల్లవాని పరిస్థితి ఏంటి అని మనం ఆలోచిస్తే, వానికి బాధ కలిగితే ఏడ్పు తెలుసు. ఇది